హలో నాన్న.
ఏంటమ్మా ఫోన్ చేశావు?
ఏం లేదురా, కోడలతో మాట్లాడదామని చేశా.
సరే ఇస్తున్నా ఆగు. సాధన, అమ్మ ఫోన్ చేసింది, నీతో మాట్లాడిద్దంట.
ఎందుకు? మహా అయితే ఏం మాట్లాడిద్దో నాకు తెలుసులే, కానీ ఇప్పుడైతే నాకు మాట్లాడడం కుదరదు.
అదేంటి అలా అంటావు? మా అమ్మకైనా ఎవరున్నారు, మనమే కదా. ఇక్కడికి మా అమ్మ వస్తే నీకు నచ్చదు, అందుకే మనల్ని అక్కడికి రమ్మంటుంది. నాన్న పోయాక ఒక్కతే ఉండలేకపోతుంది, అందుకే మనల్ని రమ్మంటుంది. అయినా ఇలా మనమైనా అమ్మని ఒంటరిగా వదిలేయడం మంచిది కాదు. అసలే రోజులు బాలేవు. నాన్నని పట్టించుకోలేదు కాబట్టి నాన్న మనకు దూరం అయ్యాడు. ఇప్పుడు అమ్మని కూడా ఇలా వదిలేసి పోగొట్టుకోలేను.
మీరు ఎన్నైనా చెప్పండి, మీ అమ్మతో కలిసి ఉండడం మాత్రం నాకు ఇష్టం లేదు. మీరు నాతో వాదించి ఉపయోగం లేదు. నేను రాను అంతే. చస్తే చావనివ్వండి. జీవితం మొత్తం చూసేసరిగా ఇంకా బతికి ఏం ముద్రిద్దామని? ఎలాగో మీ నాన్న కూడా పోయాడు.
సాధన!
హలో బాబు. హలో.
హలో అమ్మా.
ఏంటి బాబు, సాధనకు ఫోన్ ఇమ్మంటే ఏం మాట్లాడావు?
ఏం లేదమ్మా, సాధన పక్కింటికి వెళ్ళింది.
సరే బాబు, మరి తర్వాత చేస్తా.
అమ్మా అమ్మా.
ఏంటి నాన్న?
సాధనకు ఏం చెప్పాలో చెప్పమ్మా, వచ్చాక నేను చెప్తాలే గాని.
ఏం లేదురా, వలస వెళ్ళిన కొడుకు కోడలందరూ తిరిగి వస్తున్నారు, కానీ మీరు మాత్రం రావట్లేదు. కనీసం మీరు మీ నాన్న చనిపోయినాకైనా వస్తారనుకున్నా, అప్పుడూ రాలేదు. మీకోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాస్తున్నాయి. మీ నాన్న మిమ్మల్ని చూడాలనే కోరిక కూడా తీరలేదు. నా కోరికైనా తీరుస్తావారా? లేదా నేను కూడా మీ నాన్నలా అనాథలా పోవాలా?
అలా మాట్లాడకమ్మా, నువ్వు రేపు పొద్దున్నే లేసేసరికి నీ కళ్ళ ముందు ఉంటావు.
ఏంటి పొద్దున్నే లేవంగానే అంటున్నారు? నేను రానని చెప్పాగా.
నువ్వు వస్తే రా, లేకపోతే లేదు. నువ్వు రాకపోతే నేనేమి బలవంతం పెట్టను. నేను నా పిల్లలు వెళ్ళిపోతాను, నువ్వు ఒక్కదానివే ఉండు ఇంట్లో.